నమస్కారం. పూర్వం పైల మహర్షి ఆశ్రమంలో ఉదంకుడనే మునిపుంగవుడు విద్యాభ్యాసం చేస్తాడు. అతడు గురుకులంలో ఉన్నంతకాలం పెద్దలను సేవిస్తూ అందరి మన్ననలను పొందేవాడు. ఆ విధంగా గురువుగారి కృప పొందుతాడు. ఇక ఆ ఉదంకుడి విద్యాభ్యాసం ముగుస్తుంది. అప్పుడు గురువుగారు ఉదంకుణ్ణి పిలిచి, నాయన, ఈ రోజుతోటి నీ విద్యాభ్యాసం ముగిసిపోయింది, ఇక నువ్వు వెళ్ళి ఒక ఇంటివాడివి కావచ్చు అని చెప్తాడు. వెంటనే ఉదంకుడు గురువుగారి పాదాలపై పడి, గురువర్య, ఏమైనా గురుదక్షిణ కోరుకోండి అని ప్రార్థిస్తాడు. వెంటనే పైల మహర్షి, నాకు ఎటువంటి కోరికలు లేవు, నా భార్యకి ఏమైనా కోరిక ఉందేమో వెళ్ళి అడుగు అంటాడు. అప్పుడు ఉదంకుడు గురుపత్ని దగ్గరికి వెళ్ళి, అమ్మ, మీకేమైనా కోరిక ఉందా, గురుదక్షిణగా చెల్లించి ఇస్తాను అని అడుగుతాడు ఉదంకుడు. వెంటనే గురుపత్ని, పోష మహారాజు భార్య చెవి కుండలాల్ని నేను ఒకరోజు చూశాను, అవి చాలా బాగున్నాయి. నేను రానున్న రోజుల్లో ఒక మహా పుణ్యకార్యం చెయ్యాలనుకుంటున్నాను, దానికి ఆ చెవి కుండలాలు పెట్టుకొని చెయ్యాలని ఆశగా ఉంది, నీకు వీలైతే అవి నాకు తెచ్చిపెట్టు, ఆ కోరిక తప్ప ఇంకా నాకు వేరే ఏ కోరిక లేదు. అయితే ఆ కుండలాల్ని నువ్వు నాకు ఇవ్వాలనుకుంటే నాలుగు రోజుల్లోపే ఇవ్వాలి, ఆ మహాకార్యాన్ని నేను నాలుగు రోజుల్లోపే చెయ్యాలనుకుంటున్నాను అని చెప్తుంది గురుపత్ని ఉదంకుడికి. వెంటనే గురుపత్నికి ఉదంకుడు నమస్కరించి, తల్లి, నువ్వు కోరుకున్నట్లే నేను ఆ చెవి కుండలాలు తెచ్చి ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఉదంకుడు బయలుదేరి వెళ్తుండగా ఎదురుగా ఒక తెల్లటి ఎద్దుపై వస్తున్న ఒక దేవమూర్తిని చూస్తాడు. ఉదంకుడు ఆ మహనీయుడికి నమస్కరించి తాను వెళ్తున్న పనిని తెలిపి తనకు సహాయం చేయమని కోరుతాడు. అప్పుడు ఆ దేవమూర్తి, ఈ ఎద్దు పేడ తిను, నీకు అంత శుభమే కలుగుతుంది అని చెప్తాడు. ఆయన చెప్పినట్లే ఉదంకుడు ఒక్క నిమిషం కూడా ఆగకుండా ఆవు పేడ తింటాడు. వెంటనే ఆ దేవమూర్తి తదాస్తు అని దీవిస్తాడు. తర్వాత పోష మహారాజు సౌదానికి చేరుకుంటాడు ఉదంకుడు. అక్కడ రాజుతో, రాజా, గురువుగారికి గురుదక్షిణ చెల్లించేందుకై మహారాణి గారి కుండలాల్ని అడిగి తీసుకొని వెళ్ళాలని వచ్చాను, నాకు ఆ కుండలాలు ఇస్తే నేను వెంటనే గురుపత్నికి సమర్పించాలి అంటాడు. ఉదంకుని మాటలు విన్న పోష మహారాజు మనసులో మహదానందం చెంది, ఆహా, ఇటువంటి తపశ్శాలి కోరడం, వాటిని గురుపత్ని ధరించడం వలన తన జన్మ ధన్యమైందని మనసులో అనుకుంటాడు. పైకి మాత్రం ఉదంకుడితో, ఆర్య, నువ్వు కోరిన ఆ కుండలాల్ని నా భార్య ధరించి ఉంది. నువ్వే పోయి నా మాటగా చెప్పి ఆమె దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపో అంటాడు. వెంటనే ఉదంకుడు అంతఃపురంలోకి వెళ్ళి ఎంత వెతికినా అక్కడ మహారాణి కనిపించదు. ఆ మాటే రాజుతో చెప్తాడు. అందుకు మహారాజు, మహాత్మా, నువ్వు దోషాలు లేని సద్బ్రాహ్మణుడు, లోకంలో అందరి మన్ననలు పొందినవాడు. నా దేవేరి మహాపతివ్రత, పతిభక్తి కలది కనుక అపవిత్రులకు కనపడదు. ముల్లోకాలన్నీ పతివ్రతుల్ని చేసే నిన్ను అపవిత్రుణ్ణి ఎట్లా అనగలను అన్నాడు. పోష్యుడు మాటలు విన్న ఉదంకుడు తాను ఒక అపవిత్ర కార్యం చేసింది అప్పుడే అతనికి గుర్తొస్తుంది. అతను ఎద్దుపేడ తినడం వల్ల అపవిత్రుడయ్యాడని గ్రహిస్తాడు. వెంటనే తూర్పు దిక్కుగా తిరిగి పవిత్ర జలాలతో స్నానం చేసి ఆచమనం చేసి పౌష్య మహారాజు అనుమతి తీసుకొని మరలా అంతఃపురంలోకి వెళ్తాడు. అక్కడ మహారాణి మునీశ్వరుడికి నమస్కరించి తన కర్ణాభరణాలని ఉదంకునికి ఇస్తూ, సూర్యునితో సమానమైన తేజస్సు గల ఓ మహాముని, నేను ధరించిన ఈ కుండలాల్ని అపహరించేందుకు తక్షకుడనే ఒక సర్పరాజు ఎంతో కాలంగా కాచుకొని కూర్చున్నాడు. అతను పెద్ద మాయావి కాబట్టి ఈ కుండలాలు అతడికి కనపడకుండా తీసుకొని పోయి గురుపత్నికి ఇవ్వు అన్నది. ఉదంకుడు ఆమె మాటలు విని, అట్లాగే మహారాణి, అలాగే తీసుకొని వెళ్తాను అని చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. ఉదంకుడు మహారాణి దగ్గర నుంచి కుండలాలు తీసుకొని వెళ్తుండగా దారిలో ఒక సరస్సు కనపడింది. కుండలాలన్నింటినీ ఒక చెట్టుకు కట్టి నీళ్లలోకి దిగి ఆచమనం చేస్తూ ఉండగా తక్షకుడు అక్కడికి వచ్చి ఆ కుండలాలు తస్కరించి పారిపోతూ ఉండగా ఉదంకుడు అతన్ని వెంబడిస్తాడు. తక్షకుడు కుండలాల్ని విడిచిపెట్టకుండా ఒక రంధ్రంలోకి దూరి నాగలోకానికి చేరుకుంటాడు. ఉదంకుడు కూడా అదే రంధ్రం గుండా నాగలోకాన్ని చేరుకొని నాగరాజులన్నింటినీ అనేక రీతుల్లో స్తుతిస్తాడు. ఉదంకుడు ఆ విధంగా కీర్తించినప్పటికీ, నాగలోకంలో సర్పరాజులన్నింటినీ స్తుతించినప్పటికీ కూడా ఎవ్వరూ ఉదంకుని మొర ఆలకించలేదు. అక్కడ తెల్లని నల్లటి దారాలతో కూడిన వస్త్రాన్ని నేస్తున్న ఇద్దరి స్త్రీలను, పన్నెండు ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న ఆరుగురు యువకుల్ని, ఎత్తైన గుర్రంపై కూర్చున్న ఒక దివ్య పురుషుణ్ణి చూసిన ఉదంకుడు వేదోక్తమైన మంత్రాలతో స్తుతిస్తాడు. ఆ దేవపురుషుడు ఉదంకుణ్ణి అనుగ్రహించి, ఓ ఉదంక మహాముని, నువ్వు చేసిన స్తోత్రాలకు సంతుష్టున్నయ్యాను. నీకు ఏం కావాలో కోరుకో, నీకు నేను సహాయం చేస్తాను అన్నాడు. ఉదంకుడికి వెంటనే ఏనుగంత బలం వచ్చి దివ్య పురుషుడితో, దేవా, ఈ సర్ప వంశాలన్నీ నాకు వశమయ్యేటట్లు అనుగ్రహించు. ఈ సర్పాల్లో ఏవైతే పాపం చేసినవి ఉంటాయో అవి మాడి మసైపోయేలా దీవించు అని దేవమూర్తితో ఉదంకుడు అంటాడు. ఉదంకుణ్ణి వెంటనే ఆ దేవమూర్తి ఈ గుర్రం చెవిలో నువ్వు ఏం కావాలో చెప్పు, వెంటనే నీ కోరిక నెరవేరుతుంది అంటాడు. వెంటనే ఉదంకుడు గుర్రం చెవిలో ఊదాడు. ఆ గుర్రంలో ఇంద్రియాలన్నిటి నుంచి పాములు రాసులు రాసులుగా వచ్చి పడ్డాయి. ఇక వెంటనే నాగలోకమంతా భయంకరమైన అగ్నిజ్వాలలు రేగాయి. కానీ ఆ జ్వాలల్లో కేవలం పాపం చేసిన పాములు మాత్రమే నాశనమైపోతున్నాయి. ఇక తక్షకుడు కూడా వెంటనే తన శరీరం అంతా భగభగమనే మంటలు రావడంతో తక్షకుడు పరుగు పరుగున ఉదంకుడు దగ్గరికి వచ్చి తాను చేసిన పాపానికి ఉదంకుడిని క్షమించమని అడిగి తన దగ్గర ఉన్న కుండలాలను ఉదంకుడికి ఇచ్చివేస్తాడు తక్షకుడు. తక్షకుడిచ్చిన కుండలాలను తీసుకున్న ఉదంకుడు తిరుగు ప్రయాణం మొదలెట్టాలి అనుకుంటాడు. కానీ అది నాలుగో రోజు కావడంతో ఉదంకుడికి గుర్తొస్తుంది, ఈ నాలుగో రోజే గురుపత్నికి ఈ కుండలాలు ఇవ్వాలి అని. ఉదంకుడు మనసులో ఉన్న విషయాన్ని గమనించిన దివ్య పురుషుడు ఈ దివ్య అశ్వ ఉదంకుని మనస్సు ఎప్పుడు చూసినా తక్షకుడు చేసిన మోసం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఉదంకుడు తన దివ్య దృష్టితోటి తక్షకుడు ఇంకా ఎంతమందిని మోసం చేశాడు, ఏమేమి మోసాలు చేశాడు అనే దాని గురించి తెలుసుకొని తక్షకుడు ఒక గొప్ప మహారాజుని ఒక బ్రాహ్మణుడి కోసం చంపాడనే విషయం తెలుసుకొని ఆ విషయాన్ని ఆ మహారాజు కొడుకు చెప్పాలని వెళ్తాడు. ఆ మహారాజు ఎవరో కాదు, పరీక్షిత్. అతని కొడుకు జన్మేజయుడు. జన్మేజయ మహారాజుకి ఉదంకుడి ద్వారా తన తండ్రి మరణం గురించిన రహస్య